ఏఎస్పేట దర్గా ప్రముఖ పుణ్యక్షేత్రమైన దర్గా. ఏఎస్పేట దర్గా అంటే తెలియని వారు ఎవరూ ఉండరు. ఎందుకంటే ఇక్కడ ఎంతోమంది ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వస్తుంటారు, స్వామివారిని దర్శించుకుని వెళ్తూ ఉంటారు. అయితే ఏడాదికి ఒకసారి వచ్చే పండగ గంధ మహోత్సవం. ఈ పండగకు వేలాది మంది భక్తులు దర్గాకు విచ్చేస్తూ ఉంటారు. అయితే ఆ తేదీలు ఎప్పుడు ఏంటి అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ నెల అంటే ఈ మంత్ వచ్చేసి ట్వంటీ నైన్త్కి స్వామివారి khwaja Nayab Rasool స్వామివారి రెండు వందల యాభై ఒకటవ గంధ మహోత్సవం రాత్రి పదకొండు గంటలు పన్నెండు గంటల సమయంలో అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారు. ఈ గంధ మహోత్సవం వచ్చి మహాల్ వద్ద నుండి ఆ దర్గాకైతే రాత్రి రెండు గంటల పాటు అంటే మొత్తం ఫకీర్ల డప్పు వాయింపుల మధ్య అంగరంగ వైభవంగా దర్గాకైతే తీసుకొస్తారు. ఇరవై తొమ్మిదో తేదీ నైట్ మొత్తం కూడా కోలాహలంగా అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఆ వేలాది మంది భక్తుల నడుమ పోలీస్ బందోబస్తు ఆ మొత్తం కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకో విషయం, మనం ఇరవై ముప్పై ముప్పై తేదీ ముప్పై తేదీ వచ్చేసి దీపాలంకరణ. మనకి ఏదైతే దర్గా ముందు ఉంటుందో కోనేరు, కోనేరు దగ్గర దీపాలంకరణ, దీపాలను వెలిగించి వారి మొక్కులను అయితే చెల్లించుకుంటూ ఉంటారు. ఆ రోజు ముప్పై తేదీ ప్రోగ్రాం కంప్లీట్ అయిన తర్వాత ఓన్లీ ఒక టూ త్రీ అవర్సే ముప్పై తేదీ ప్రోగ్రాం మొత్తం దీపాలంకరణ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం దర్గాను చూస్తే అంటే మనకు అదొక బ్యూటిఫుల్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా ఆ దీపాలంకరణతో మొత్తం కూడా ఆ ముస్తాబు అయిపోతుంది. ఇంకా మనం చూసుకుంటే ఒకటో తేదీ, మనం నెక్స్ట్ మంత్ ఒకటో తేదీ తహలీల్ ఫాతెహా ఉంటుంది. ఆ రోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు మధ్యాహ్నం వరకు కూడా ఇక్కడ స్వామివారి జపమాలను అయితే ప్రదర్శిస్తారు. దాంతో అయితే గంధమోత్సవం అయితే పూర్తవుతుంది. మూడు రోజుల పాటు ఏఎస్పేట దర్గాకైతే లక్షలాది మంది భక్తులు వస్తారు. అయితే ఈ డేట్స్ చాలామందికి తెలియదు కాబట్టి వారికి తెలియాలనే ఉద్దేశంతో అయితే మనం ఈ రోజు వచ్చి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియో వేరే ఒకరికి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.